ప్రజా కాంగ్రెస్ పార్టీ వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా మీడియా మిత్రులకి, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్కి, అలాగే పార్టీ శ్రేణులకి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అసలు ఈ ప్రజాస్వామ్యం, అత్యున్నత ప్రజాస్వామ్యం భారతదేశం. ఈ భారతదేశం కోసం ప్రపంచ దేశాల్లో కూడా చాలా గొప్పగా చెప్పుకుంటారు. ఇంత గొప్ప అత్యున్నత ప్రజాస్వామ్యం ఎక్కడా లేదు. అలాంటి ప్రజాస్వామ్యంలో ఈరోజు ఓటుకు భద్రత లేదు. పార్లమెంటు ఓటు 100కి 1000%, 1,00,000% కూడా ఖచ్చితంగా దొంగిలించబడింది. అలాగే ఇతర కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఓట్లు కూడా దొంగిలించబడ్డాయి. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 100% ఓట్లు దొంగిలించబడ్డాయి. దీనికి ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఎన్నికల సంఘం ఉంది. ఇది అంతా కూడా చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు. పేరుకి మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఓట్లు వేస్తున్నాం, ఎవరు ఎవరికి ఓట్లు వేస్తున్నారో తెలియదు. నరేంద్ర మోడీ సాక్షిగా కార్పొరేట్ శక్తులతో కుమ్మక్కై పార్లమెంటు ఓటు ప్రతిదీ కూడా వాళ్ళ ప్రభుత్వానికి అవసరమైనటువంటి ఓటుని దర్జాగా ఈవీఎంల ద్వారా పట్టిపోయారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి వస్తే ఇక్కడ కూటమి ప్రభుత్వం కూడా 100% ఇక్కడ అసెంబ్లీకి సంబంధించిన ప్రతి ఓటు దొంగిలించబడింది. ఎగ్జాంపుల్ ఒకటే అండి, పిఠాపురం ఉంది. పవన్ కళ్యాణ్ని ప్రకటించిన మరుక్షణం ఊరు ఊరంతా ఏకమైపోయి శాపనార్థాలు పెట్టారు, కటౌట్లు తగిలెట్టేశారు, అనరాని బండ బూతులు తిట్టారు. 60,000 ఓట్ల మెజారిటీ ఎలా వస్తుందండి? ఎక్కడైనా how it is possible? ఎక్కడైనా జరుగుద్దా? ఊరు ఊరంతా వ్యతిరేకించింది. దీని మీద దేశ ఖచ్చితంగా శాపంగా మారాడు ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి. ఏదో చేస్తాడని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆశించారు. ఏదో చేస్తాడు అని అతని మాటలు నమ్మారు. అతను ఉపన్యాసాలు, రెచ్చగొట్టే ఉపన్యాసాలు కొంతమందిని కదిలించాయి. ఎందుకంటే విసిగిపోయినటువంటి ప్రజలు ఆంధ్రులు ఎవరో ఒకళ్ళు నమ్మాలి, ఆ విధంగా నమ్మారు. అందులో సినిమా మీద ఉన్నటువంటి క్రేజ్లో కొంత నమ్మి అతను వెంట నడిచారు. చివరికి కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రంలో కనీసం అతని సొంత నియోజకవర్గాన్ని ప్రక్కన పెడితే రాష్ట్ర సమస్యల మీద కూడా చేతులు ఎత్తేసాడు, రిక్తహస్తాలు చూపిస్తున్నారు. ఈ పవన్ కళ్యాణ్ మూలంగా రాష్ట్రం రోజు రోజుకి వెనకడుగు వేసి అసలు భవిష్యత్తు ఉందా లేదా అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితులు. ఇక్కడ యువత భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఇక్కడ చదువుకున్న బిడ్డలకి ఇక్కడ ఉపాధి లేదు, ఇక్కడ చదువుకోవడానికి కూడా ఇన్స్టిట్యూట్స్ లేవు, సరైనటువంటి చెప్పుకోవడానికి.